ఆ హననానికి దారి తీస్తున్న పరిస్థితి సార్ సార్ వైవి సుబ్బారెడ్డికి ఏమీ తెలియదా విచారణ వివరణ వైపీ సుబ్బారెడ్డిని విచారించారు ఆయన అంతకుముందు సమయం కోరాడు ఆయన టీటీడీ చైర్మన్గా ఉన్నాడు తర్వాత రాజ్యసభ సభ్యుడు అన్నింటిని మించి జగన్కు ముఖ్యమంత్రి అప్పుడున్న జగన్కు బాబాయి సో అనేక విధాలు ఇవన్నీ ఉన్నాయి ఇంకెవరన్నా అయితే ఒక విషయం ఇక్కడ వివేకానందరెడ్డి ఒక విధంగా బాబాయ్ అయితే అవును ఈయన ఒక విధంగా బాబాయ్ తల్లితరపున ఇటువైపు నుంచి అంటే ఇప్పుడు వైవి సుబ్బారెడ్డి హాజరయ్యాడు ఆయనకు వ్యక్తిగత సన్నిహితులు లేకపోతే వీళ్ళు చెప్పేది ఏంటంటే ఆయన మీద వేరే రాజకీయ విమర్శలు ఇవన్నీ చాలా ఉన్నాయి కానీ వ్యక్తిగతంగా ఎవరైనా ఏమన్నా కానీ ఈ భక్తి అనేది ఆయన చాలా విపరీతము ఆయన ఈ విషయంలో చేసేటటువంటిది అని మేము అనుకోవట్లేదు అని ఆయన కూడా నేను ఏం చెప్పాడంటే తిరుమల తిరుపతిలో వేల కోట్ల విలువ చేసే ప్రాజెక్టులు ఉన్నాయి అవినీతి చేయాలంటే వాటిలో చాలా చేయొచ్చు అవన్నీ వదిలేసి ఇందులో చేశానని చెప్పడం చాలా పొరపాటు నాకు అసలు ఇట్లాంటివి నేను ఏ రోజు కూడా ప్రోత్సహించాను నాకు వీటితో సంబంధం లేదు అని చాలా బలంగా చెప్పాడు అయితే అప్పన్నానే ఒకతను అరెస్ట్ చేశారు కదా ఆయన సహాయకుడు అప్పన్న కదా అప్పన్నానే ఒక అతన్ని అరెస్ట్ చేశారు ఈయన పర్సనల్ పిఏగా గతంలో పనిచేశాడు అని ఆయన ఈ బోలో బోలే బాబా దగ్గర ముడుపులు తీసుకున్నారు మీరు కిలో టన్నుకి ఇంత మాకు ఇవ్వాలని అడిగి వాళ్ళ దగ్గర తీసుకున్నాడు కాబట్టి ఆయన ద్వారా చేయించారు అని ఇతను ఈ అప్పన్న అతని పేరు ఒక్క నిమిషం చిన్న అప్పన్న కడూరు చిన్న అప్పన్న ఈ కడూరు చిన్న అప్పన్న అనే అతను విచారణలో చెప్పాడు ఇంత డబ్బు తీసుకున్నారని లేకపోతే ఇచ్చాము అని బోలేబాబా వాళ్ళు చెప్పారు ఈయన సుబ్బారెడ్డికి పిఏగా ఉన్నాడు కాబట్టి ఆయన ద్వారా ఈ వ్యవహారాలు చక్కబెట్టారు అనే ఆరోపణ మీడియాలో వచ్చింది ఆయన దీన్ని ఖండించడంతో పాటు ఇంకోటి చెప్తున్నాడు అతను ఇతను నా దగ్గర ఉన్న చాలా కొద్ది కాలమే ఇతను ఢిల్లీలో ఏపీ భవన్లో ఇతన్ని అపాయింట్ చేశారు ప్రవీణ్ ప్రకాష్ అక్కడ ఉన్నాడైనా ఇప్పుడైతే వేముల తర్వాత వేముల ప్రశాంత్ రెడ్డి దగ్గరికి వెళ్ళాడు అంటే నేను మీకు చాలాసార్లు చెప్తుంటా వీళ్ళ విగ్రహాలు ఈ క్యారెక్టర్స్ అవే అటు ఇటు మారుతుంటాయి సో వేముల ప్రశాంత్ రెడ్డి దగ్గర ఉన్నాడు రెండు వేల ఇటీవల దాకా ఉన్నారు నా దగ్గర లేని ఒక వ్యక్తిని పట్టుకొని అతని మీద చేస్తుంటే అతని మీద విచారించండి అని కూడా అడుగుతున్నాను దట్ ఇస్ ఇంట్రెస్టింగ్ మీరు అప్పన్న చేసిన లావాదేవీలు అంటే ఎవరి దగ్గర ఇది ఇది అప్పన్నను నేను ఢిల్లీ ఏపీ భవన్లో నియమిస్తూ ఇచ్చినటువంటి ఉత్తర్వు ఇది మొదటి నియామక ఉత్తర్వు ఆ తర్వాత దాన్ని ఇంకో మూడేళ్ళు ఏదో పొడవిస్తూ కూడా ఒకటి ఇచ్చారు ఇంకా అది మనకు అవసరం లేదు కానీ ఇదిగో ఇది సో నాకు సంబంధమే లేదు మీరు విచారించి అంటే ఎవరు ఉండాలి ఇంకప్పుడు ఇప్పుడు ఆయన నాకు సంబంధం లేదు లేదా సమర్థించుకోవడము లేదా చెప్పడం కాదు ఈ అప్పటి మీద విచారించి పూర్తి వివరాలు ఎగ్గు తేల్చండి అతను ఎవరి తరఫున పనిచేసాడు అంటే చైర్మన్ కూడా తెలియకుండా పనిచేసే శక్తులు కూర్తులు టీటీడీలో తిరుపతి కొండ మీద ఉన్నాయి అనేది ఒకటి అర్థమవుతుంది సుబ్బారెడ్డి ఏం చెప్పారు సిట్టి ఏం భావిస్తుంది పోలీసులు తర్వాత అంతిమంగా న్యాయమూర్తులు ఏం చెప్తారనేది ఒకటి అయినా కానీ ఈ అంశాలన్నీ కూడా పరిగణనలోకి తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది కదా ఈ వ్యక్తులే వీళ్ళే శాసనసభ్యుల దగ్గర వీళ్ళే కార్పొరేట్ల దగ్గర వీళ్ళే ధర్మ సంస్థల్లో వీళ్ళు ఎందుకు పదవులు పొందగలుగుతున్నారు వ్యవహారాలు చేయగలుగుతున్నారు వాట్ ఈజ్ ది కామన్ లింక్ పొద్దున్నే నన్ను ఏదో అతను బెంగళూరు బేస్ పత్రిక అడిగితే నేను చెప్తున్నాను సోలీ తిరుమల తిరుమల తిరుపతి అనేది గేట్ వే ఆఫ్ పాలిటిక్స్ అయిపోయింది ఈ గేట్వే ఆఫ్ పాలిటిక్స్ అయిపోయిన తర్వాత ఇది ఎక్కడ దీనికి ముగింపు రావట్లేదు ఇప్పుడు ఇవే టైమ్స్ ఆఫ్ ఇండియాలో తర్వాత మీడియాలో కూడా వచ్చింది ఈ జీడిపప్పు సంబంధించిన దీన్ని పరిశోధన కోసం దర్యాప్తు చేయాలని దాన్ని కూడా ఎక్కువ డబ్బులు ఇచ్చి తీసుకొచ్చారు దాన్ని చేయాలన్నారండి అంటే ఇంకా అంతగా లేకుండా ఇంక భక్తి గురించి మాట్లాడుకునే సమయమే తగ్గిపోయి అంతకంతకు కూడా ఇవి సరిపోతున్నాయి ఇవే చుట్టుకుంటున్నాయి కాబట్టి నిజంగా వైవి సుబ్బారెడ్డి పార్లమెంట్ సభ్యులు అన్ని సంబంధాలు వనరులు ఉన్న వ్యక్తి కాబట్టి ఆయన తనకు తప్పు చేయకపోతే విచారణ సంస్థ ముందు కోర్టు ముందు చేసుకోవచ్చు ఇంకోటి కూడా మనం చెప్పుకోవాల్సింది సుప్రీంకోర్టుకి అప్రోచ్ అయింది సుబ్బారెడ్డి నెయ్యి కల్తీ నెయ్యి కేసు వచ్చినప్పుడు ఇది ఎక్కడో పక్కదో పడుతుంది దీన్ని సక్రమంగా విచారణ జరిపించాలి అని అక్కడికి అప్రోచ్ అయింది ఈయన అప్పుడు సుప్రీంకోర్టు జోక్యం చేసుకుంది అది అయింది ఇప్పుడు ఈయన ఏమంటాడు అసలు ఇప్పుడు మెయిన్ కొన్నా ధరకం అంటే చాలా తక్కువ ధరకు నెయ్యి కొన్నారు కదా అప్పుడు కూడా అప్పుడు కలిసి జరగలేదా అప్పుడు జరిగి అప్పుడు జరగకుండా ఇప్పుడే జరిగిందా అనే ప్రశ్న కూడా ఒకటి వేస్తున్నాడు కాబట్టి ఐ థింక్ మీడియాలో ఈ అన్ని కోణాల నుంచి కూడా చర్చ జరగాల్సి ఉంటుంది రెండోది నియామకాలు నేను మీకు గతంలో అనిల్ సింఘల్ గురించి చెప్పాను ఇప్పుడు కూటమికి శాసనసభ్యులుగానే ఎంపీలుగా ఉన్న వాళ్ళ దగ్గర ఇతను ఉంటే ఆ పేర్లు రాకపోతే ఏమని చెప్పాలి మనం అంతే కదా వై యూ నాట్ ఎంక్వైరింగ్ ఆర్ ఆస్కింగ్ అనిల్ సింఘాల్ చైర్మన్ అడగడం అయినప్పుడు సహజ న్యాయం ప్రకారం ఈవోని కూడా అడగాలి కదా అండ్ ఈవో ఈ మోర్ పవర్ఫుల్ ఇన్ఫ్యాక్ట్ ఎగ్జిక్యూటింగ్ థింగ్స్లో కాబట్టి చిన్న చిన్నఅప్పన్నైనా పెద్దసారి అనిల్ అయినా ఇంకా చాలా రాజకీయంగా చక్రం తిప్పిన సుబ్బారెడ్డి అయినా వీళ్ళందరినీ ఒకటే కొలబద్ధ ప్రకారం విచారించి నిజానిజాలు తేల్చాల్సి ఉంటుంది సార్ సార్ రాజమౌళిపై దాడి